Mangalagiri Tenali రోడ్లోని హరే కృష్ణ మూమెంట్కు చెందిన అక్షయపాత్ర సెంట్రలైజ్డ్ వంటశాలను మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ పరిశీలించారు. ఆగస్టు పదిహేనున రాష్ట్రంలో వందకు పైబడి అన్న క్యాంటీన్ల ప్రారంభం సందర్భంగా mangalagiriలోని అక్షయపాత్ర వంటశాలను మంత్రి నారాయణ పరిశీలించి అనంతరం మీడియాతో మాట్లాడారు.
రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఈ రాష్ట్రంలో నూట ఎనభై అన్నా క్యాంటీన్స్, యాక్చువల్గా నూట ఎనభై మూడు నూట ఎనభై నూట ఎనభై మూడు అన్నా క్యాంటీన్స్ యాక్చువల్గా తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజు రన్ చేసింది. వీటిలంతా హరే కృష్ణ మూమెంట్ వాళ్ళు యాక్చువల్గా ఫుడ్ని సప్లై చేశారు టెండర్ ద్వారా వచ్చి. దాదాపు నాలుగు కోట్ల భోజనాలు యాక్చువల్గా ఆ పీరియడ్లో పెట్టడం జరిగింది. సుమారుగా నాలుగు కోట్ల భోజనాలు, ఒకటి రెండు కాదు. రోజు దాదాపు రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది భోంచేశారు. రోజు దాదాపు రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది, నాలుగు కోట్ల అరవై లక్షల భోజనాలు యాక్చువల్గా పెట్టడం జరిగింది ఆ పీరియడ్లో. కేవలం ఐదు రూపాయలకి చక్కటి భోజనం, హైజీనిక్గా. ఎలాంటి హైజీనిక్ అంటే ఎక్కడైతే వాళ్ళు సప్లై చేశారో పేదలు నిరుపేదలకి ఆ ఎన్విరాన్మెంట్ కూడా చాలా చక్కగా ఉండాలని ఆ రోజు ముఖ్యమంత్రి గారు మాకు ఇన్స్ట్రక్షన్ ఇవ్వటం, దానికి తగ్గట్టుగానే ఆ యొక్క ఏర్పాట్లు మొత్తం చాలా హైజీనిక్గా అక్కడ పెట్టిన టేబుల్స్ కావచ్చు, గ్రానైట్ టేబుల్స్, ఫుడ్ సప్లై చేసే ఏరియా కూడా గ్రానైట్, మొత్తం వాల్స్ మొత్తం యాక్చువల్గా పుట్టి పెట్టి ఫినిష్ చేసాం, గ్లాస్ డోర్స్ పెట్టాం, వాష్ ఏరియా స్పెషల్గా పెట్టాం, బ్యాక్ సైడ్ టాయిలెట్స్ ఏర్పాటు చేసాం. ఈ విధంగా అన్నీ చేసి చాలా హైజీనిక్గా భారతదేశంలో అన్ని రాష్ట్రాల ప్రజలు, ఈ రాష్ట్రంలోని ఆ ప్రజలందరూ మెచ్చుకునే విధంగా చేశాము. అయితే దురదృష్టం ఏంటంటే గత ప్రభుత్వం దాన్ని క్లోజ్ చేసేయటం, ఆ బిల్డింగ్స్ అన్నీ రకరకాలుగా కొన్ని దగ్గరలో అయితే స్టోర్స్గా వాడారు, కొన్ని దగ్గర శానిటే శానిటేషన్ వాడారు, కొన్ని దగ్గర సచివాలయకు వాడారు. అయితే మళ్ళా ముఖ్యమంత్రి ఆ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్కి ముందు మాట ఇచ్చారు, ప్రభుత్వం రాగానే వెంటనే అన్నా క్యాంటీన్స్ ఓపెన్ చేస్తామని. సో వచ్చిన వెంటనే చేసిన ఐదు సంతకాల్లో ఇదొక సంతకం, అన్నా క్యాంటీన్స్. వంద రోజుల లోపల వీటిని స్టార్ట్ చేయాలని చెప్పటం మాకు ఆదేశించారు. అయితే వెంటనే దానికి సంబంధించి అధికారులకు ఆదేశించి అన్ని అన్నా క్యాంటీన్స్ మళ్ళా గతంలో ఎలా ఉన్నాయో ఆ విధంగా రూపుదిద్దాం.
దాదాపు రెండు వందల మూడిట్లో నూట ఎనభై దాకా రెడీ అయినాయి. అయితే దీనికి ఫుడ్ సప్లై చేసేదానికి హరే కృష్ణ మూమెంట్ వాళ్ళు యాక్చువల్గా టెండర్ వాళ్ళకి వచ్చింది. అయితే వాళ్ళకున్న కిచెన్ల యొక్క ఈరోజు ఉన్న కిచెన్లు తీసుకుంటే ఆంధ్రాలో పన్నెండు కిచెన్లు ఉన్నాయి. ఈ పన్నెండు కిచెన్లో ఒకేసారి ఈ రెండు వందల మూడు సప్లై చేయలేము. ఈ యొక్క ఆగస్టు పదిహేనవ తేదీ ఒక వందకు సప్లై చేస్తాం, మళ్ళీ ఆగస్ట్ ఎండింగ్కి బ్యాలెన్స్ చేస్తామన్నారు. దానికి ఓకే అన్నాం. రేపు పదిహేనవ తేదీ గుడివాడలో మధ్యాహ్నం లంచ్ లంచ్తో ముఖ్యమంత్రి గారు ఇనాగ్రేషన్ ఇవ్వబోతున్నారు. ఆగస్టు పదిహేనవ తేదీ గుడివాడలో లంచ్ తోటి యాక్చువల్గా దీన్ని ఇనాగ్రేషన్ చేస్తారు ముఖ్యమంత్రి గారు. నెక్స్ట్ డే మార్నింగ్ వన్ మిగిలిన తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది అన్నా క్యాంటీన్లో అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, ఎంపీలు, ప్రజానాయకులు అందరూ యాక్చువల్గా వాటిని స్టార్ట్ చేసి కంటిన్యూ చేయడం జరుగుతుంది. మిగిలిన వాటిని కూడా యాక్చువల్గా వీళ్ళు కిచెన్లు రెడీ చేసుకున్న తర్వాత ప్రాబబ్లీ ఆగస్ట్ ఎండ్ కానీ లేదా సెప్టెంబర్ ఫిఫ్త్ కానీ, ప్రిఫరబుల్లీ సెప్టెంబర్ ఫిఫ్త్ అయితే బెటర్గా ఉంటుందని వాళ్ళే ప్రపోజ్ చేశారు. ఆ డేట్లో మిగిలిన క్యాంటీన్ని చేయటం జరుగుతుంది. అదేవిధంగా రూరల్ ఏరియాలో కూడా నూట యాభై రెండు అన్నా క్యాంటీన్స్ అప్పుడు ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. అర్బన్ ఏరియాలో రెండు వందల మూడు చేసిన తర్వాత ప్రజల యొక్క మన్నల్ని బాగా ఈ అన్నా క్యాంటీన్లు పొంది ప్రతి పేదవాడు ఎంతో ఆనందంగా రుచికరమైన భోజనాన్ని మంచి ఎన్విరాన్మెంట్లో తినటం చూసి రూరల్ ఏరియాలో కూడా మాకు కూడా అన్నా క్యాంటీన్స్ కావాలని ఎమ్మెల్యేలు అడగటం, దాని మీద ఆ రోజు ముఖ్యమంత్రి గారు నూట యాభై రెండు అన్నా క్యాంటీన్స్ ప్రారంభించమని ఆదేశించడం, దాని మీద టెండర్లు పిలవటం జరిగింది. అయితే ఇంతలేకే ప్రభుత్వం పోతే అవి కూడా అయిపోయినాయి. ప్రతి పేదవాడు, ఎందుకంటే వాళ్ళు ఉదయాన్నే వర్క్ వెళ్తారండి, కొందరు ఆరు గంటలకు వెళ్తారు, కొందరు ఏడు గంటలకు వెళ్తారు. మార్కెట్లో వాళ్ళు తీసుకుంటే ఉదయం ఐదు గంటలకు పోతారు. అందుకని మార్కెట్ ఏరియాలో పెట్టమన్నారు క్యాంటీన్స్. ఎందుకంటే అక్కడ వర్క్ చేసుకున్న వాళ్ళు చక్కగా ఏడు ఏడున్నరకు వచ్చి మార్కెట్లో భోంచేయొచ్చని. అదేవిధంగా మధ్యాహ్నం రిక్ష రిక్షా వర్కర్సు ఎక్కడైతే రిక్షా కూలీలు ఎక్కువగా ఉంటారో, ఆటో కూలీలు ఎక్కువగా ఉంటారో అటువంటి ప్లేస్లోనే ఎక్కువగా పెట్టడం జరిగింది. ఎందుకంటే ప్రతి పేదవాడు కేవలం ఐదు రూపాయలకే చక్కటి భోజనం తినాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశం, అలా చేయటం జరిగింది. అయితే ఈరోజు హరే కృష్ణ మూమెంట్ వాళ్ళ యొక్క క్యాంటీన్స్ని నేను ఆల్రెడీ విజయవాడలో పెట్టిన క్యాంటీన్ ఒకటి చూశాను కృష్ణా పుష్కరాలప్పుడు. అయితే ఈరోజు ఈ క్యాంటీన్ యాక్చువల్ విజిట్ చేశాను. దానికంటే ఇది యాక్చువల్గా లేటెస్ట్గా మోస్ట్ హైజీనిక్గా నేను భారతదేశంలో చాలా దగ్గర చూశాను క్యాంటీన్స్.
చాలా క్యాంటీన్స్ చూశాను, ఐఎస్బిలో కూడా చూశాను. అయితే ఐఎస్బిలో చూసి I think six years seven years అయింది. బట్ ఈ క్యాంటీన్ ఇది ఏదైతే ఈ కిచెన్ ఏదైతే కిచెన్ ఉందో ఇది చాలా లేటెస్ట్గా ఉంది, మోస్ట్ హైజెనిక్. నేను ఇది చెప్పాలంటే నేను ఇంతవరకు చూడలే ఇక్కడ. I'm really appreciating Hare Krishna movement వాళ్ళు. ప్రతి ఒక్కరూ ఇటాటి ఇటాటి కిచెన్ చూస్తే ఇటాటి కిచెన్ చూస్తే ఇంకా హైజీనిక్గా చేస్తే రోగాలు అనేవి రావు. వాళ్ళు వాటర్ ట్రీట్మెంట్ చేసి ఇవ్వటం కానీ, ఆ రైస్ మనమైతే మామూలుగా ఏంటంటే బాయిలర్లో రైస్ తెచ్చి చేస్తారు. అలా కాకుండా అసలు కంప్లీట్గా ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఆటోమేటిక్గా వచ్చేటట్టుగా చాలా చక్కగా ఎవ్రీడే మార్నింగ్ టోటల్ స్టెరిలైజ్ చేస్తారంట. టోటల్ ఏరియా స్టెరిలైజ్ చేయటం, అలాంటి మోస్ట్ సైంటిఫిక్ లేటెస్ట్ టెక్నాలజీ వాడారు. నేను హరే కృష్ణ మూమెంట్ చాలా చాలా నిజంగా అప్రిషియేట్ చేస్తున్నా ఖచ్చితంగాను. సో ఇలాంటి వారికి ఈరోజు అన్నా క్యాంటీన్స్ ఇచ్చినందుకు నిజంగా గర్వంగా ఉంది, గర్వపడుతున్నాను అలాంటి వాళ్ళు యాక్చువల్గా ఈరోజు దీంట్లో వచ్చినందుకు. ఈ కిచెన్ యొక్క కెపాసిటీ వన్ ల్యాక్ అయితే ప్రజెంట్ వాళ్ళు నలభై వేల మందికి యాక్చువల్గా డైలీ దీంట్లో చేసి పంపిస్తున్నారు. ఫ్యూచర్లో మరొక అరవై నలభై క్యాంటీన్స్ కదా, నలభై నలభై క్యాంటీన్స్కి యాక్చువల్గా ఈరోజు నలభై వేల మంది భోంచేసేటట్టుగా ఇక్కడి నుంచి చేస్తున్నారు. ఫ్యూచర్లో వన్ ల్యాక్ కెపాసిటీ ఉంది, వన్ ల్యాక్ కెపాసిటీ ఉంది. ఒక త్రీ అవర్స్లో వన్ ల్యాక్ వండుతారు ఇక్కడ. త్రీ అవర్స్లో వన్ ల్యాక్ కంప్లీట్గా వండుతారు. దీన్ని చేయటానికి మొత్తం ఇరవై రెండు కోట్ల రూపాయలు ఖర్చు అయిందంట మొత్తం ఈ యొక్క కిచెను. నేను మరొకసారి వీళ్ళని అప్రిషియేట్ చేస్తూ ఈరోజు ఈరోజు యాక్చువల్గా ఎస్ఎల్వి గ్రూప్ ఎస్ఎల్వి గ్రూప్ శ్రీనివాసరాజు గారు కోటి రూపాయలు ఈరోజు అన్నా క్యాంటీన్స్కి డొనేషన్గా ముఖ్యమంత్రి గారికి ఇచ్చారు. వారిని ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నాను. దీన్ని కార్పస్ ఫండ్గా పెట్టి దాని మీద వచ్చి వచ్చే వడ్డీతో యాక్చువల్గా అన్నా క్యాంటీన్స్ని ఇచ్చేయాలనే ఉద్దేశంతో ఒక ట్రస్ట్ కూడా, Anna canteen charitable trust open చేశాము. దాని పేరుతో ఈరోజు ఇచ్చారు. ఎవరైనా ఇవ్వాలంటే అన్నా క్యాంటీన్స్ అన్నా క్యాంటీన్స్ అని రాసి నెంబర్ వచ్చి account number three seven eight one మళ్ళా eight one six five zero nine seven. మళ్ళా చెప్తున్నాను, I Chandramouli Nagar Guntur, S B I Chandramouli Nagar Guntur.
I F S C I F S C S B I N zero zero two zero five four zero. ఇది యాక్చువల్గా వెబ్సైట్ అదన్నీ ఓపెన్ చేస్తాము, దాంట్లో ఉంటుంది. క్యూఆర్ కోడ్ కూడా యాక్చువల్గా త్వరలో రేపు ఎల్లుండి యాక్చువల్ రిలీజ్ చేస్తారు. రేపు గుడివాడలో ముఖ్యమంత్రి గారి చేతుల మీద పదిహేనవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంటకి ముఖ్యమంత్రి గారి చేతుల మీద గుడివాడలో యాక్చువల్గా ఇనాగ్రేషన్ చేస్తాం. పదహారవ తేదీ మార్నింగ్ నుంచి ఈ వంద క్యాంటీన్లలో ఈ యొక్క భోజనం సప్లై చేయబడుతుంది. ఇప్పుడు ఏదైనా చట్టబద్ధంగా ముందుకు పోతుంది, చట్టబద్ధంగా తీసుకుంటారు. ఎవరు కూడా మా ముఖ్యమంత్రి అయితే చాలా క్లియర్గా చాలా క్లియర్గా క్యాబినెట్లో చాలా క్లియర్గా చెప్పారు, ఏదైనా చట్టబద్ధంగా పోండి, వైసీపీ నాయకులు చేసినట్టుగా ఎవరిని అరాచ్ చేయటాలు కానీ అటు వద్దు, ప్రజా పరిపాలన చేస్తాం. వాళ్ళు ప్రజల మధ్యకి రాకుండా రూమ్లో కూర్చొని పరిపాలన చేశారు. ఎందుకంటే అసలు మినిస్టర్ క్యాబిన్లు, మినిస్టర్ల యొక్క ఛాంబర్లు ఓపెన్ చేస్తే చెదులు పట్టిపోయినాయి. ఏమంటే అసలు ఆడ మనిషి మినిస్టర్లే రాలా. రామనాయుడు గారు వాళ్ళు చెప్తున్నారు, సార్ నేను వచ్చి చూస్తే మొత్తం చెదులు పట్టిపోయింది, ఏమంటే ఎప్పుడు వచ్చినట్లేదు మంత్రి గారు కూడా. అలాంటి పరిపాలన చేశారు. మేము ప్రజల మధ్య ఉన్నాం, ఏది చేసినా చట్టబద్ధంగా జరుగుతుంది అని చట్టబద్ధంగా చర్యలు తీసుకుంటూ ముందుకు పోవటం జరుగుతుంది. అంటే వీళ్ళు అన్నీ చేస్తారండి. యాక్చువల్గా మొన్న ముప్పై ఆరు మంది చంపేశారన్నారు. సీఎం గారు అడిగారు, ఆ లిస్ట్ ఇవ్వండి, ఎఫ్ఆర్ఐ ఇవ్వండి, నేను యాక్షన్ తీసుకుంటాను. ఏమి ఇవ్వాలా? ఏదో ఒకటి వేసేయటం. మా సాక్షి పేపర్ ఒకటి ఉంది, దాంట్లో రోజు ఏదో ఒకటి రాయటం, హెడ్డింగ్స్ పెట్టడం. మేము బీసీకి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాం. ముఖ్యమంత్రి గారు మన క్యాబినెట్లో కూడా బీసీలు మళ్ళీ వాళ్ళకి ఆదరణ తీసుకురావాలి బ్యాక్, ఆదరణ అప్పుడు ఆదరణ ఇస్తే వీళ్ళు క్లోజ్ చేశారు. అవన్నీ చేయాలని యాక్చువల్గా ఇస్తున్నారు. ఫస్ట్ ప్రయారిటీ తెలుగుదేశం ఎప్పుడు కూడా బీసీలకు అండగా ఉంటుంది.
తెలుగుదేశం ప్రభుత్వం
అందుకనే ముప్పై ఆరు హత్యలు జరిగినాయని ఇచ్చారు. వాటికి ఎవరు డీటెయిల్స్ ఎఫ్ఐఆర్ ఇవ్వమన్నాం, ఇంతవరకు ఎవరు తీసుకురాలా? సీఎం గారే చెప్పారు. ఇప్పుడు నిజంగా జరిగి ఉంటే, రాజకీయ హత్యలు జరిగి ఉంటే ఎఫ్ఐఆర్ చేస్తుంటారు కదా, అవేవో తెచ్చిస్తే ఎవరో ఎంక్వైరీ చేస్తా ఉన్నారు సీఎం గారు, అడ్రస్ లేదు.
ఇదా? ఇది ఎఫ్ సిక్స్టీ టూ. ఎంత పడింది?
టైం పడుతుందా?
యాక్చువల్ సాంబార్ కావాల్సిన వాటర్ ఉంటుంది, తిరుగుతా ఉంటుంది, రైస్ మాత్రం. ఓకే, ఓకే, సాంబార్ ఇది సాంబార్. ఇది ఒక్కోటి ట్వెల్వ్ హండ్రెడ్ లీటర్స్. ఇది ఆన్లో ఇది మీకు రోటర్ ఉంటుంది, ఆ రోటర్ తిరుగుతూ ఉంటుంది. రోటర్ తిరిగినప్పుడు మనం ఇది వదిలినప్పుడు ట్యాంక్ దొరుకుతుంది. సూప్ కూడా రొటేట్ అవుతుంది. ఎందుకంటే మనకి సాంబార్ రొటేట్ అయినప్పుడు నీళ్ళు ఒక చోట కాకుండా మొత్తం ఈక్వల్గా. దీనివల్ల మనకి అడ్వాంటేజ్ ఏంటంటే సార్, ఇది హ్యూమన్ టచ్ ఎక్కడ ఉంది సార్. పైనుంచి మనకి వాటర్ బాయిల్ అయిన తర్వాత నైంటీ డిగ్రీస్ టెంపరేచర్ వచ్చిన వెంటనే వాకింగ్ టాకీ వెంటనే ఒక ఫైవ్ మినిట్స్లో మీకు సూప్కి వెళ్తుంది. సూప్లో నుంచి వెజల్లో లోడింగ్ వెళ్ళిపోతుంది.
నా మొబైల్ నాకు కొంచెం వెనక్కి రావాలి ప్లీజ్. మామూలు అంటే క్వాంటిటీ మనం పెట్టి దీన్ని ఆన్ చేసామంటే ఇక అంత పడిపోతుంది అనమాట. అంత పడిపోతుంది దీన్ని ఇంట్లో ఉంది. మనం twelve kgs, eighteen kgs, twenty four kgs అట్లా ఉందన్నమాట. ఇది ఇది టచ్ చేయాలి ఎస్ వన్. మన దీని కేజెస్
ఇంత వాటర్కి మూడు ట్యాబ్లెట్లు ఇస్తారు కాబట్టి పీపీఎం.
దీనిలో డిఫరెంట్ ఆర్డర్స్ కావాలంటే దీనిలో చేసుకోవచ్చు. But it will be sir sir వేయించండి. ఏంది ఆన్ చేయండి.
పైనుంచి చేయి లేకుండా పైనుంచి పైనుంచి. So one thousand kgs can one hour చేస్తాం. So this is chips మాట chips it can be to one half inch
Size
sizes, one inch అట్లా డిఫరెంట్ టైప్స్.
ఈ potato
Potato peeler. So పైన తొక్కుని తీయడానికి.
ఇది స్టోన్ అయ్యింది. ఇది
ఇది స్టోన్, ప్రస్తుతం స్టోన్, ఇది స్టోన్ సిలికా ప్రస్తుతం stone.
స్టోనేనా?
But we have different technology also where we can we can avoid silica also, new technology. ఇది జీరో డిశ్చార్జ్ కిచెన్ సార్ ఇది.
ఓకే, వస్తారా వేరే?
అంటే సెవెంటీ లీటర్ నుంచి సో సో ఈ ఈటీపీలో మొత్తం మనం చేసుకున్న మొత్తం వేస్ట్ కానీ everything will go there and it will be clean according to as per ఇక్కడ main control like central charge sourcing. So next earning money H R అంతా ఇక్కడ చూసుకుంటాం. సో
స్టోన్స్ అంతా చాలా
స్టోర్స్ ఆల్ అంటే that is that is a day store, main store.
పది నిమిషాలు.